కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో మాన్యం సాయుధ విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు 101వ వర్ధంతి సందర్భంగా ఏలేశ్వరం, లింగంపర్తి, పరిమితడక, జై అన్నవరం గ్రామాలలో ఉన్న విగ్రహాలకు నివాళులర్పిస్తూ సిపిఐ ఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ నాయకత్వంలో ఏలేశ్వరం నుండి లింగంపర్తి వరకు మోటార్ సైకిల్ ర్యాలీగా వెళ్లి CPI ML Vinod Mishra party organising committee కార్యదర్శి కొసిరెడ్డి గణేశ్వరరావు పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు దొరలపై దేశం ప్రజల విముక్తి కోసం అతి చిన్న వయసులో మన్యం ప్రజలను చైతన్యవంతులను చేసి చింతపల్లి, అన్నవరం, కేడీపేట, రాజవొమ్మంగి, అడ్డతీగల పోలీస్ స్టేషన్లపై దాడి చేసి వారి వద్ద నుండి బహిరంగంగా తుపాకీలు తీసుకుని భారత జాతి పౌరుషాన్ని చూపించిన మన విప్లవ తెలుగు వీర విప్లవకారుడు అల్లూరి సీతారామరాజు అని అన్నారు. కార్యక్రమంలో యువజన సంఘం నాయకులు కందుల క్రాంతి కుమార్ రెడ్డి, ఆనందపాల్, కందుల కృపా ప్రసాద్, సందక ప్రసాద్లు పాల్గొన్నారు.
వినోద్ మిశ్రా జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా జిందాబాద్, జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా జిందాబాద్. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అమర హై. మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు అమర హై.
కూనవరం ఆ ఏరియా నుంచి పాడేరు వెళ్ళే వరకు ఇవాళ అల్లూరి సీతారామరాజు ఆయన గుర్తింపుగా అల్లూరి సీతారామరాజు జిల్లా చేయించుకున్నాడు.
కట్టున్నాడా బాగా చూడు. ఆ టాగర్ పడిపోతాడు, ఏం జరిగితే ఎవరు వస్తున్నారు కదా.
అలాగే ఆయన నడవడికలో, ఆయన బాటలో, ఆయన ఆశయాల ప్రకారం నడిచి ఏనీస్ ఆదివాసీ గిరిజనులంతా కూడా ఇవాళ అల్లూరి సీతారామరాజుగా ఒక జిల్లా వాళ్ళు తెచ్చుకున్నారు అల్లూరి సీతారామరాజు ఆశయాల ప్రకారంగానే.
మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పెట్టలేక ఇంకా ఇల్లు వచ్చేస్తారు పులి మరి.
అలాగే ఏంటంటే పశ్చిమ గోదావరి జిల్లాలో 25 సంవత్సరాల వయసులోని ఆయన అక్కడి నుంచి జలం నుంచి ఒక రాజవర్మాన్ని ఏజెన్సీ ఒక గిరిజనులు, ఆదివాసీ గిరిజనులు ఎంత అన్యాయం అయిపోతున్నారో, వాళ్ళు అన్ని కూడా వాళ్ళ పంటలు అన్ని కూడా ఈ బ్రిటిష్ వాళ్ళు అనుభవిస్తున్నారు.
ఆడు ఇప్పుడే పెళ్ళం తీసుకుని వస్తాడేమో పొద్దున్న పొద్దున్న అయితే ఇప్పుడు జరగని చెప్తే వెళ్ళలేదు, వెళ్ళలేదు. ఆడు గడప చేస్తలేదు. మీ అబ్బాయి ఫోన్ చేయమన్నాడని చెప్పాడు.
ఎక్కడి నుంచో తెల్లదొరలు వచ్చి వాళ్ళనేమో కుక్కలాగా వాడుకుంటున్నారు.
సరే.
అలాగే ఎలాగైతే వాళ్ళని ఏం చేయాలా, వాళ్ళందరినీ వాళ్ళకి తెలివితేటలు నేర్పి వాళ్ళ హక్కులు, వాళ్ళకి పండే పంటలన్నీ కూడా వాళ్ళకి అప్పగించాలా అనేసి ఆయన ఏజెన్సీ ఏరియా వచ్చి ఎంతో పోరాడి, ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నో దాడులు బలవి, అలాగే గిరిజనులంతా కూడా వెనక తిప్పుకొని ఆయన అలాగే ఏజెన్సీ ఒక 7 మండలాల్లో ఆయన ప్రతి స్టేషన్ కూడా ఆయన ఏజెన్సీ అంతా కూడా తిరిగి అందరి గిరిజనులు అందరూ కూడా తెలివితేటలు నేర్పడం జరిగింది. ఈవేళ ఆయన నడవడికల్లో ఆయన ఆశయాల ప్రకారం ఆయన బాటలో నడుస్తూ ఉన్నారు. ఈవేళ కూడా 125 సంవత్సరాలు, 101 సంవత్సరం అవును ఆయన చనిపోయి ఆయన తెల్లదొరల చేతిలో, బ్రిటిష్ వాళ్ళ చేతిలో బలైపోయాడు. బ్రిటిష్ వాళ్ళు దాడి చేసి ఆయన్ని చంపడం జరిగింది. అలాగైనా సరే మీరందరూ కూడా అల్లూరి సీతారామయ్యని మీరందరూ కూడా ఎంతో మంది అల్లూరి సీతారామ పేరు పెట్టుకొని నాకులాగే మీరు పోరాడి మీ హక్కులు, మీ సమస్య, మీ పంటలు మీరు పండించుకొని ఏ తెల్లదొరలను కానీ ఏ బ్రిటిష్ వాళ్ళని కూడా తరిమి కొట్టాలా. నేనున్నా మేము సిపిఐ ఎంఎల్ మిశ్ర పార్టీగా ఇవాళ గిరిజన ఒక సంఘంగా మేము ఇవాళ పూలదండ అర్పించడం జరిగింది. ఈ యొక్క వర్ధంతి సందర్భం అలాగే జరుపుకుంటూ ఉన్నాం. అలాగే కొద్దిపాటి వరకు 59 కూడా అలాగే ఇవాళ జడ్డంగి వరకు కూడా పూలదండ నమస్కారం చేసాం.
అలాగే.
అలాగే పరిమితులకు కూడా పూలదండ నమస్కారం చేస్తాం.